ఇవాల్టి వీడియోలో అందరికీ నచ్చేలా mutton curry recipe ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కొత్తిమీర mutton curry recipe. So మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. Let's get started. So first ఒక హాఫ్ కేజీ mutton ని తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. మేము కడాయిలో వండుతున్నామని మీరు కూడా కడాయిలో వండకండి, ఎందుకంటే mutton లేతగా ఉంటే కడాయిలో వండితే కుక్ అవుతుంది, లేకపోతే విజిల్స్ పెడితేనే అది మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని వీటిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం పుదీనా యాడ్ చేసుకోండి. అలాగే one and half teaspoon పసుపుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న mutton ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. అంతా కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుంటే మనకి ఈ విధంగా mutton లో వాటర్ అనేవి ఊరుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోయేంత వరకు మూత తీసే ఉంచండి. ఈ విధంగా mutton అంతా దగ్గరికి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి కారం కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువగా యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం అనేది మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆహా, మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కర్రీ. ఇంకా వండకముందే నాకైతే నోరు ఊరుతుంది అసలు. ఇప్పుడు కారం అనేది ముక్కకు మంచిగా పట్టడం కోసం కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు mutton ఉడకడం కోసం ఒక టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి కొద్దిసేపు చిన్న మంట పైన కుక్ చేసుకోండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఫ్రెష్ కొత్తిమీర కట్టను తీసుకొని మంచిగా వాష్ చేసుకొని దీన్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఓన్లీ ఆకులే కాకుండా ఇలా కాడలతోనే యాడ్ చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ కొత్తిమీర ఎక్కువ స్మెల్ వస్తుంది చూడండి, అలాంటి కొత్తిమీరని యాడ్ చేసుకోండి, స్మెల్ అదిరిపోద్ది. ఇప్పుడు దీన్ని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి mutton ఉడికిందో లేదో చూసేద్దాం. మీరు కుక్కర్లో కుక్ చేయకుండా నార్మల్గా ఏదో బౌల్లో కానీ ప్యాన్లో కానీ కుక్ చేస్తే మాత్రం ఈ టైంలోనే mutton ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాతే కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. mutton ఉడకకపోతే ఈ టైంలోనే కుక్కర్లో పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. mutton మంచిగా ఉడికిన తర్వాత వన్ టీ స్పూన్ గరం మసాలా అలాగే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. సో mutton మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టకుండానే కుక్ చేసుకోవాలి. మూత పెడితే కలర్ అనేది చేంజ్ అవుతుంది. అందుకని mutton అనేది కంప్లీట్గా కుక్ అయిన తర్వాతే మనం కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. కొత్తిమీర పేస్ట్ అనేది ఈ విధంగా mutton తో మంచిగా కలిసిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీని చూసుకొని మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే దానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. సో చూడండి గ్రేవీ అయితే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. దీన్ని చపాతీలో ఆర్ రైస్లో కానీ తింటే టేస్ట్ మస్తు ఉంటుంది అసలు. మా శ్రియాన్స్కి అయితే చాలా చాలా నచ్చింది. టేస్ట్ అయితే నిజంగా Restaurent style లో ఉండే. సో ఇదన్నమాట mutton అనేది ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు గ్రేవీ థిక్నెస్ని చూసుకొని స్టవ్ని టర్న్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకోండి. Wow, yummy yummy mutton curry అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కింద నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. If you like the video, please don't forget to like, share, comment and don't forget to subscribe my channel. Bye bye. See you all in another video.